రాఖీ పౌర్ణమి సందర్భంగా రేపు బస్ సర్వీసులు ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా పెంచామని మణుగూరు ఆర్టీసీ డీఎం శ్యాంసుందర్ తెలియజేశారు. శుక్రవారం ఆయన మణుగూరు ఆర్టీసీ డిపో వద్ద మాట్లాడారు. ప్రజలు బస్ సర్వీసులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రయాణికులకు, మణుగూరు సబ్ డివిజన్ ప్రజలకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు.
రాఖీ పౌర్ణమి సందర్భంగా రేపు మనకు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ రూట్లైన మణుగూరు నుంచి కొత్తగూడెం, ఏటూరు నాగారం, భద్రాచలం రూట్ లోపల అదనంగా రెండు రెండు బస్సులు ఇంకా ఎక్కువ పెంచుతున్నాం. ఇప్పుడు భద్రాచలం రూట్ లోపల 10 నడుస్తున్నాయి ఆల్రెడీ. ఆ వాటిలో రెండు బస్సులు పెంచాం. అలాగే ఏటూరు నాగారం మూడు బస్సులు నడుస్తున్నాయి. ఆ రూట్లో రేపు ఐదు బస్సులు నడుపుతాం. కొత్తగూడెము ఒక ఆరు బస్సులు పల్లె వెలుగులు నడుస్తున్నాయి. వాటి లోపల ఇంకొక రెండు బస్సులు ఎనిమిది నడుపుతున్నాం. అలాగే ఖమ్మం రూట్ లోపల వచ్చేసి మనం 19 బస్సులు ఎక్స్ప్రెస్లు నడపడం జరుగుతుంది. రేపు 22 అంటే ఇంకో రెండు బస్సులు స్పేర్ కూడా ఉన్నాయి మాకు. ఆ రెండు మూడు బస్సులు స్పేర్ కూడా రేపు ఖమ్మం తిప్పాలని నిర్ణయించుకున్నాం. అలాగే సూపర్ లగ్జరీ బస్సులు ఇంకొక రెండు బస్సులు మనం హైదరాబాద్కి ఎక్స్ట్రా నడపడం జరుగుతుంది. ఇవి ప్రయాణికులందరూ సద్వినియోగం చేసుకొని రాఖీ పండుగ ఘనంగా జరుపుకోవాలని డిపో మేనేజర్ మణుగూరు చెప్తున్నారు. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.